అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఖురాన్లో 11 అధ్యాయాల యొక్క తెలుగు అనువాదం. మొట్టమొదటిగా సూరాయే ఫాతిహా. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి రక్షించమని అల్లాను శరణు వేడుతున్నాను. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లా పేరుతో. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సమస్త పొగడ్తలు సకల లోకాల పోషకుడైన అల్లాకే శోభిస్తాయి. అర్ రహమానిర్ రహీం. ఆయన అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు. మాలికి యౌమిద్దీన్. తీర్పు దినానికి యజమాని. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయము కొరకు నిన్నే అర్థిస్తున్నాము. ఇహ్దిన సిరాతల్ ముస్తకీం. మాకు రుజుమార్గం చూపించు. సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. నీవు అనుగ్రహించిన వారి మార్గం, నీ ఆగ్రహానికి గురికాని వారి, అపమార్గానికి లోను కాని వారి మార్గం చూపు. ఆమీన్. రెండవ సూర సూరయే ఫీల్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. అలం తర కైఫ ఫఅల రబ్బుక బి అస్హాబిల్ ఫీల్. నీ ప్రభు ఏనుగుల వారి పట్ల ఎలా వ్యవహరించాడో నీవు చూడలేదా? అలం యజఅల్ కైదహుం ఫీ తజ్లీల్. వాళ్ల కుట్రను ఆయన భగ్నం చెయ్యలేదా? వఅర్సల అలైహిం తైరన్ అబాబీల్. వాళ్లపై గుంపులు గుంపులుగా ఆయన పక్షులను పంపించాడు. తర్మీహిం బిహిజారతిం మిన్ సిజ్జీల్. అవి వారిపై మట్టితో తయారైన రాళ్లను కురిపింపసాగాయి. ఫజఅలహుం కఅస్ఫిం మఅకూల్. ఎట్టకేలకు ఆయన వారిని తినివేసిన పొట్టు మాదిరిగా చేసివేశాడు. మూడవ సూరా సూరాయే ఖురైష్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. లిఈలాఫి ఖురైష్. ఖురైషులు అలవాటు పడ్డారు.
ఈలాఫిహిం రిహ్లతష్ షితాఇ వస్సైఫ్, చలికాలపు ఎండాకాలపు ప్రయాణాలకు వారిని అలవాటు చేసిన కారణంగా. ఫల్యఅబుదు రబ్బ హాదల్ బైత్, వారు ఈ కాబా గృహం యొక్క ప్రభువునే ఆరాధించాలి. అల్లదీ అత్అమహుం మిన్ జూఇన్ వఆమనహుం మిన్ ఖౌఫ్, ఆయనే వారికి ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టాడు, భయాందోళనల స్థితిలో భద్రత కల్పించాడు. సూరాయే మాఊన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. అరఐతల్లదీ యుకద్దిబు బిద్దీన్, తీర్పు దినమును ధిక్కరించేవాడిని నీవు చూశావా? ఫదాలికల్లదీ యదుఉల్ యతీం, అతడే అనాథను గెంటివేసేవాడు. వలా యహుద్దు అలా తఆమిల్ మిస్కీన్, నిరుపేదకు అన్నం పెట్టమని కనీసం ప్రేరేపించనివాడు. ఫవైలుల్ లిల్ ముసల్లీన్, ఆ నమాజీలకు వినాశనం తప్పదు. వైల్ అనే నరకస్థానం వారి కొరకు ఉన్నది. అల్లదీనహుం అన్ సలాతిహిం సాహూన్, ఎందుకంటే వారు తమ నమాజుల పట్ల అశ్రద్ధ వహిస్తారు. అల్లదీనహుం యురాఊన్, వారు ఒకవేళ నమాజ్ చేసినా పరులకు చూపడానికి చేస్తారు. వయం నఊనల్ మాఊన్, అతి సామాన్యమైన వాడుక వస్తువులు సైతం ఇవ్వడానికి వారు నిరాకరిస్తారు. సూరాయే కౌసర్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఇన్నా అఅతైనాకల్ కౌసర్, నిశ్చయముగా మేము నీకు కౌసర్ను ప్రసాదించాము. ఫసల్లి లిరబ్బిక వన్హర్, కాబట్టి నువ్వు నీ ప్రభువు కోసమే నమాజ్ చెయ్యి, ఖుర్బానీ ఇవ్వు. ఇన్న షాని అక హువల్ అబ్తర్, ముమ్మాటికి నీ శత్రువే నామరూపాలు లేకుండా పోయేవాడు. సూరాయే కాఫిరూన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్, ఓ ప్రవక్త వారికి చెప్పు, ఓ సత్య తిరస్కారులారా. లా అఅబుదు మా తఅబుదూన్, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించడం లేదు. వలా అంతుం అఅబిదూన మా అఅబుద్, నేను ఆరాధిస్తున్న వారిని మీరు ఆరాధించరు.
వలా అన ఆబిదుం మా అబద్తుం, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించబోను. వలా అంతుం అబిదూన మా అబుద్, నేను ఆరాధించే వానిని మీరెలాగో ఆరాధించరు. లకుం దీనుకుం వలియదీన్, మీ ధర్మం మీది, నా ధర్మం నాది. సూరాయే నసర్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఇదా జా నస్రుల్లాహి వల్ ఫత్హ్, అల్లాహ్ సహాయం అందినప్పుడు, విజయం వరించినప్పుడు. వరఅయితన్నాస యద్ఖులూన ఫీ దీనిల్లాహి అఫ్వాజా, ప్రజలు గుంపులు గుంపులుగా అల్లాహ్ ధర్మంలో వచ్చి చేరడాన్ని నీవు చూసినప్పుడు. ఫసబ్బిహ్ బిహమ్ది రబ్బిక వస్తగ్ఫిర్ ఇన్నహు కాన తవ్వాబా, నీవు నీ ప్రభు స్తోత్రంతో సహా ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉండు, మన్నింపుకై ఆయన్ని అర్థిస్తూ ఉండు. నిస్సందేహముగా ఆయన మహా గొప్పగా పశ్చాత్తాపాన్ని ఆమోదించేవాడు. సూరాయే లహబ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. తబ్బత్ యదా అబీ లహబిన్ వతబ్, అబూలహబ్ చేతులు రెండు విరిగిపోయాయి, వాడు సైతం నాశనమైపోయాడు. మా అగ్నా అన్హు మాలుహు వమా కసబ్, వాడి ధనం గాని వాడి సంపద గాని వాడికేమాత్రం పనికి రాలేదు. సయస్లా నారన్ దాత లహబ్, త్వరలోనే వాడు బగబగా మండే అగ్నికి ఆహుతి అవుతాడు. వమ్రఅతుహు హమ్మాలతల్ హతబ్, ఇంకా అతని భార్య పుల్లలు మోసుకుంటూ ఆమె కూడా నరకానికి పోతుంది. ఫీ జీదిహా హబులుం మిన్ మసద్, ఆమె మెడలో గట్టిగా పేనిన ఒక త్రాడు ఉంటుంది. సూరాయే ఇఖ్లాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఖుల్ హువల్లాహు అహద్, ప్రవక్త వారికిలా చెప్పు, ఆయన అల్లాహ్ నిజమైన ఆరాధ్యుడు ఒక్కడే. అల్లాహు సమద్, అల్లాహ్ ఏ అక్కరా లేనివాడు. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరిని కనలేదు, ఆయన కూడా ఎవరికి జన్మించలేదు. వలం యకున్ లహు కుఫువన్ అహద్, ఆయనకు సరిసమానుడు ఎవ్వడూ లేడు.
సూరాయే ఫలక్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఖుల్ అఊదు బిరబ్బిల్ ఫలక్. నేను ప్రాంతకాలపు ప్రభువు శరణు కోరుతున్నాను. మిన్ షర్రి మా ఖలక్. ఆయన సృష్టించిన వాటన్నింటి యొక్క కీడు నుండి. వమిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్. కటిక చీకటి కమ్మినప్పటి రాత్రి చీకటి కీడు నుండి. వమిన్ షర్రి నఫాసాతి ఫిల్ ఉఖద్. మంత్రించి ముడులలో ఊదేవారి కీడు నుండి. వమిన్ షర్రి హాసిదిన్ ఇదా హసద్. అసూయపరుడు అసూయ చెందినప్పటి కీడు నుండి. సూరాయే నాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఖుల్ అఊదు బిరబ్బిన్ నాస్. నేను మానవుల ప్రభువు యొక్క రక్షణ కోరుతున్నాను. మలికిన్ నాస్. మానవుల చక్రవర్తిని. ఇలాహిన్ నాస్. మానవుల ఆరాధ్య దైవాన్ని. మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్. దురాలోచనలు రేకెత్తించే వాని కీడు నుండి. అల్లదీ యువస్విసు ఫీ సుదురిన్ నాస్. వాడు జనుల హృదయాలలో దురాలోచనలు రేకెత్తిస్తాడు. మినల్ జిన్నతి వన్నాస్. వాడు జిన్నాతుల వర్గానికి చెందినవాడైనా కావచ్చు, లేదా మానవుల వర్గానికి చెందినవాడైనా కావచ్చు. అల్లా తబారక్ తాలా మీకు నాకు కూడా ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే
అస్సలాము అలైకుం వరహమతుల్లా. 2025 సంవత్సరం జనవరి 7వ తారీఖు, జనవరి 21వ తారీఖు రెండు గ్రూపులు ఉమరా గ్రూపులు బయలుదేరుతున్నాయి అల్లాదే వల్ల. ఇందులో జనవరి 7వ తారీఖు బయలుదేరేటువంటి గ్రూపుల్లో చాలా తక్కువ సీట్లు ఉన్నాయి. ఎవరికైనా బయలుదేరాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటే ముఫ్తీ సాబ్ని కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్స్ ఇచ్చాము. మంచి రీజనబుల్ రేట్లలో మీకు ఈ ఉమరా అవుతుంది ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లా.